కుటుంబంగా దేవుని సేవిస్తున్నారా? కుటుంబంగా కలిసి ప్రార్థన చేస్తున్నారా? కుటుంబంగా కలిసి మందిరంకి వెళ్తున్నారా? ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే భర్త ఒక మందిరము, భార్య ఒక మందిరము, పిల్లలు ఇంకో మందిరం. ఎంత విచారకరమైన సంగతి. మొన్న ఒక చెల్లి ఫోన్ చేస్తుంది, అన్న నాకు సహాయం చేయండి అన్న, ప్రార్థన చేయండి అన్న, మా భర్త ఒక గుడికి వెళ్తాడు, నేను ఒక గుడికి వెళ్తున్నాను, పిల్లలు ఒక గుడికి వెళ్తున్నారు. భర్త ఏ గుడికి వెళ్తున్నాడో జాగ్రత్త వినాలి. భర్త ఏ గుడికి వెళ్తున్నాడో భార్య అదే గుడికి వెళ్ళాలి. భర్త ఏ గుడికి వెళ్తున్నాడో భార్య అదే గుడికి వెళ్ళాలి. పిల్లలు కూడా అదే గుడికి వెళ్ళాలి. ఇక్కడ దేవుని వాక్యము, నేను ఒక దగ్గరికి, నా గృహం ఒక దగ్గరికి, నా ఇంటి వారు ఒక దగ్గరికి అని రాసలేదు. యెహోషువ ఏం చెప్తున్నాడు? నేనును నా ఇంటి వారును ముగ్గురు ముగ్గురు స్థలాల్లో మేము ఆరాధిస్తామని చెప్పలేదు. నేనును నా ఇంటి వారును యెహోవాని సేవించెదము. నేనును, నాయకులు, తండ్రులు జాగ్రత్త ఉండాలి, భర్తలు జాగ్రత్త ఉండాలి. You have to take the leadership of the house. నాయకత్వం వహించాలి. భార్యను బిడ్డల్ని తీసుకెళ్ళాలి, మందిరంలోకి తీసుకెళ్ళాలి. ఓ మందిరంలో మీరు దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన చేసిన ఉపకారంలో ఒక తలంచుకుంటూ, ప్రభువా మమ్మల్ని విమోచించావు, మమ్మల్ని స్వస్థపరిచావు, మమ్మల్ని రక్షించావు, మమ్మల్ని కాపాడావు, నీకు వందనాలు ప్రభువా. ఇదిగో ప్రభువా, ఒక కుటుంబంగా మేము వచ్చాం, ఒక నాయకుడిగా నేను వచ్చాను ప్రభువా, మమ్మల్ని నాయన ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. అంటే దేవుడు మీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు. చెల్లెమ్మ, మా భర్త సంగతి నాకు తెలియదన్నా, నేను వేరే గుడికి వెళ్తా అంటానికి వీల్లేదు. భర్తను వెంబడించి, భర్త కొంతమంది అనొచ్చు, మొన్న చెల్లి చెప్పింది, అన్న మా ఆయన గుడికి వెళ్ళాడు అన్న అన్నది, పర్లేదు, పిల్లల్ని తీసుకో నువ్వు గుడికి వెళ్ళు, పిల్లలు ఒక దగ్గరికి నువ్వు ఒక దగ్గరికి కాదు. ఒకవేళ భర్త సేవకుడై, జాగ్రత్త ఉండాలి, భర్త సేవకుడై సేవ చేస్తా ఉంటే వెంబడించవలసిన బాధ్యత నీది. జాగ్రత్త ఉంటున్నారు కదా. సేవకుడిని నీకు భర్తగా ఇచ్చాడు, ఆ భర్తని ప్రోత్సహించి వెంబడించి సేవలో పాల్గొనే బాధ్యత నీది. లేకపోతే నీకు కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, నీ మనశ్శాంతి ఉండదు నీ హృదయంలో. ఎందుకనగా నువ్వు ఒకవైపు లాగుతావు, భర్త ఒకవైపు లాగుతాడు. అందుకనే పిల్లలు ఇష్టానుసారంగా గుడి బడి లేకుండా తయారవుతున్నారు. జాగ్రత్త సుమా, నేనును నా ఇంటి వారును. He is reaffirming the decision. నీ నిర్ణయాన్ని ఒకసారి ఈరోజు మరొకసారి సరిదిద్దుకోవాలి. అందుకనే అనేక సార్లు ఈ వాక్యం మనం ఇంట్లో పెట్టేస్తా ఉంటాం కదా. అనేక పాస్టర్లుగా మేము వెళ్ళినప్పుడు ఇంట్లో ఉంటుంది, నేను నా ఇంటి వారిని యెహోవాని సేవించుదాం అన్నది. అక్కడ నేను ఉండదు, నా ఇంటి వారు ఉండదు, యెహోవా ఉండడు, అంతే. ఉటికి పెట్టాలి కాబట్టి పెట్టేస్తారు అంతే. నేనును, జాగ్రత్త వినాలి, నేను యెహోషువ ఇంత సుదీర్ఘమైన ప్రయాణం చేస్తున్నాడు. నేను నా ఇంటి వారంటే ఇక్కడ భార్య పేరు రాయబడలేదు. భార్య పిల్లలు కలిసి యెహోవాని సేవించుట. మీరు యెహోవాని సేవిస్తున్నారు, వాలంటీర్ చేస్తున్నారు, సేవలో పాల్గొంటున్నారు, కుటుంబంగా పాల్గొంటున్నారు, యెహోవాని కలిసి ఆరాధిస్తున్నారు, యెహోవాను కలిసి సేవిస్తున్నారు, యెహోవాను కలిసి స్తుతిస్తున్నారు. A family that worships together stays together.
ఒక ఆయన family that prays together stays together అన్నాడు. నేను నేను చెప్తున్నాను, జాన్ స్పర్జన్ రాసుకుండేది, a family that worships together stays together. ఏ కుటుంబం అయితే కలిసి దేవుణ్ణి ఆరాధిస్తుందో ఆ కుటుంబం కలిసి ఉంటుంది. ఎందుకు అనగా దేవుని ఆత్మ చేత నింపబడి, దేవుని వాక్యం చేత గద్దింపబడి, దేవుని వాక్యం చేత ధైర్యపరచబడతారు కాబట్టి వారు కలిసి ఉంటారు. యెహోషువ గద్దిస్తున్నాడు, దేవునికి భయపడండి, దేవుని సేవించండి, ఇతర దేవతల్ని, స్మాల్ జీ గాడ్స్, ఇతర దేవతల్ని పాడవేసి యెహోవాని మీరు సేవించుడు అని చెప్తున్నారు. ఎప్పుడైతే మాటలు కుటుంబంగా కలిసి వింటారో అప్పుడు కలిసి ఆరాధిస్తే కలిసి వినగలుగుతారు. వింటున్నారు కదా? కలిసి ఆరాధిస్తే కలిసి వినగలుగుతారు. వేరు వేరుగా ఆరాధిస్తా ఉంటే వేరు వేరు మాటలు వింటున్నారు కాబట్టి కన్ఫ్యూజన్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట వస్తున్నారు కాబట్టి ఇష్టానుసారమైన వాక్యాలు వింటున్నారు కాబట్టి there is no collective worship. నీ గృహంలో శాంతి సమాధానం ఉండాలని కాబట్టి తమ్ముడు బ్రదర్ జాగ్రత్త విను. You need to take the authority of your home, take control of your home. Control అంటే ఏదో హిట్లర్ లాగా జరిపేసి కదిపేస్తాం కాదు. You need to take the spiritual control of your house. నువ్వు అనవచ్చు, అన్నా నేను ప్రార్థన చేయలేదన్నా, నేను గుడికి తీసుకెళ్ళలేదన్నా, నేను ఫెయిల్ అయిపోయానన్నా అని అనవచ్చు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయి. నువ్వు లేచి తయారయ్యి ఫస్ట్ నీ భార్యకి చెప్పు, బిడ్డలకి చెప్పు, కలిసి ఆరాధిస్తాం సేవిస్తాం అని. చూడండి, భార్య ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇదేంటి బాబు ఇన్ని సంవత్సరాలు ఏం చేయండి సడన్ గా గుడికి వెళ్తాము అంటున్నాడు ఏంటి దాన్ని పిల్లలు అనుకుంటారు, అదే ఇదేంటి మా డాడీ సడన్ గా గుడికి వెళ్దామని తయారైపోయారని. అలా ప్రాక్టీస్ చేయి, చూడు పిల్లలు ఏ రీతిగా నిన్ను గౌరవిస్తారు, నీ భార్య ఏ రీతిగా నిన్ను గౌరవిస్తుందో. అమ్మ భర్త ఆ రీతిగా ప్రయత్నిస్తున్నప్పుడు దయచేసి మీరు సహకరించండి, దయచేసి సహకరించండి. బిడ్డలు మీరు దయచేసి సహకరించండి. Allow your husband to lead the house. కొంతమంది చెల్లెళ్ళు వాళ్ళే లీడ్ చేసేస్తూ ఉంటారు. తర్వాత ఇంకోటి, వాళ్ళే హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుని గద్దించనీయరు, వీళ్ళే పరిశుద్ధాత్మలా గద్దిస్తూ ఉంటారు. ఎంత విచారకరమైన సంగతి కదా. భర్తలు కూడా అంతే, భర్తలు may become Holi spirit. దేవుని వాక్యం చేత భార్యతో మాట్లాడతాడు, దేవుని వాక్యం చేత తల్లితో మాట్లాడు. నువ్వేం చెప్పవసరం లేదు బ్రదర్, నువ్వేం చెప్పవసరం లేదు. కాబట్టి నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము.